ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్నాను. దీంట్లో ఏమేమి వేసుకోవాలంటే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఎల్లుల్లిపాయ, 2 స్పూన్లు ధనియాలు వేస్తా. కొంచెం కొంచెం వేగాలి. వేగిన తర్వాత కొంచెం ధనియాలు వేగినాయి కదా, తర్వాత కొంచెం ఆవాలు ఒక చిన్న స్పూన్ వేస్తా, ఎందుకంటే ఎక్కువ వేస్తే చేదు అవుతాయి. ఓకేనా? ధనియాలు ఆవాలు కొంచెం వేడైన తర్వాత కొంచెం ఒక చిన్న స్పూన్ జీలకర్ర వేస్తా. బాగా ఫ్రై అయింది. చిటికెడు ఆయిల్ వేసి లైట్గా వేయించుకోవాలి మిరపకాయలు. వేగినాక ఈ చిన్న గిన్నెలో పోసుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని చిటికెడు ఆయిల్ వేసుకొని గోంగూర ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడు, ఆయిల్ 2 గంటలు వేస్తాను చిన్న గంటతోటి. సరిపోయిన నీళ్ళు పోసుకొని ఇసుక లేకుండా బాగా మనం కడగాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా, ఇసుక చిన్నగా బాగా గోంగూర బాగా కడిగా. బాగా కడిగిన తర్వాత ఇట్లా పెట్టుకొని గోంగూర కడిగాను. మంట కొంచెం హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి అంతా.
కొంచెం మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మూత పెడదాం. కలుపుకోవాలి. బాగా కలిపితే మంచిగా బాగా ఉడుకుతుంది అన్నమాట. చూసారా, చాలా బాగా అయింది కదా. ఇంకా దగ్గర కావాలి, వాటర్ అంతా దగ్గర కావాలి. ఇప్పుడు ఈలోపు మనం మిరపకాయలు అవి వేపుకున్నాం కదా, ఒకసారి కడుక్కున్నాను, మంచిగా తుడిసాను శుభ్రంగా తేమ లేకుండా. మనం ఏ పెట్టుకున్నాం కదా, ఈ రోట్లో వేసి మెత్తగా దంచాలి. మిక్సీలో అయితే టేస్ట్ రాదు, దంచితే చాలా బాగుంటుంది. ఉప్పు కొంచెం వేసాను. తర్వాత మెత్తగా దంచకూడదు, కచ్చా పచ్చిగా దంచుకోవాలి. మూడేసి కచ్చా పచ్చిగా అట్లా అట్లా. గోంగూర బాగా ఉడికింది కదా. సరిపోయినంత కారం వేసాను. ఉప్పు కూడా సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం వేడైనాక ఆయిల్ వేసుకున్నాం. ఆవాలు ఒక స్పూన్ వేసాను, 1.5 స్పూన్ ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్.
మనం గోంగూర చేసి పెట్టాం కదా, ఈ గోంగూరని పోపు అయిపోయింది, పోపులో వేస్తా సార్ చూడండి. వేడి వేడి అన్నంలోకి గోంగూర చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడితోటి టేస్ట్ చేద్దాము.